ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఈసారి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం విదియ తిథితో ప్రారంభమవుతుంది. జనవరి ఒకటి బుధవారం రోజున వచ్చింది. ఈ సంవత్సరం విదియ తిథితో ప్రారంభం అవడం చాలా విశేషం. విదియ తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన జనవరి ఒకటి బుధవారం రోజున కొన్ని పరిహారాలు చేయడం వల్ల ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం మీ ఇంటికి డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి జనవరి ఒకటి బుధవారం రోజున ప్రతి ఒక్కరూ చేయవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి ఒకటి బుధవారం రోజున ఇంట్లో ఉండే మహిళలందరూ ఎర్రటి వస్త్రాలను ధరించాలి. స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఎరుపు రంగు ఐశ్వర్యానికి చిహ్నం. కాబట్టి జనవరి ఒకటి బుధవారం రోజున ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అందరూ ఎర్రటి వస్త్రాలను ధరించడం వల్ల ఈ సంవత్సరం అంతా మీ ఇల్లు డబ్బుతో నిండి ఉంటుంది. అలాగే మీరు చేపట్టిన పనుల్లో ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే ఈ రోజున ఆకుపచ్చ వస్త్రాలను ధరిస్తే విద్యా ఉద్యోగంలో గొప్ప స్థాయికి వెళ్తారు. జనవరి ఒకటవ తేదీన ఇంట్లో ఖచ్చితంగా పూజ చేయాలి. ఈ రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబులో నీళ్లు పోసి దాంట్లో ఎర్రటి గులాబీ పువ్వును వేసి మీ పూజ గదిలో పెట్టుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. దీంతో మీ కోరికలు అన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. కుంకుమను సర్వ దేవతల స్వరూపం అని అంటారు. కుంకుమకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి జనవరి ఒకటవ తేదీన ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసి కుంకుమ బొట్టు పెట్టుకొని నమస్కారం చేసుకోండి. ఈ రోజున ఎవరైతే కుంకుమ బొట్టు పెట్టుకుంటారో అలాంటి వారికి సర్వదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే స్త్రీలకు సౌభాగ్య ప్రాప్తి కలుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం మీకు అదృష్టం కలిసి రావాలంటే జనవరి ఒకటి బుధవారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే ఆ వెంకన్న స్వామి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటే మీ కోరికలన్నీ నెరవేరి అఖండ రాజయోగం వరిస్తుంది. మన హిందూ ధర్మశాస్త్రంలో రావి చెట్టును దేవతల వృక్షంగా పూజిస్తారు. రావి చెట్టులో ప్రతి భాగంలో ఒక్కో దేవత కొలువై ఉంటుంది. ముఖ్యంగా రావి ఆకులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. జనవరి ఒకటవ తేదీన ఒక రావి ఆకును మీ ఇంటికి తెచ్చుకుని శుభ్రం చేసి మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది.
అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. మీ కుటుంబంలో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోవాలంటే తులసి కోట దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేస్తే డబ్బు పరంగా బాగా కలిసొచ్చి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ కొత్త సంవత్సరంలో ఇల్లు డబ్బుతో నిండిపోవాలంటే ఒక తాబేలు విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకోండి. తాబేలును విష్ణు స్వరూపంగా భావిస్తారు. తాబేలు విగ్రహం పూజ గదిలో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. తద్వారా మీ ఇంటికి ఎలాంటి కష్టాలు లేకుండా ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. ఈసారి నూతన సంవత్సరం బుధవారంతో ప్రారంభం అవుతుంది. బుధవారం అంటే గణపతికి ఇష్టమైన రోజు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన మీ పూజ గదిలో ఉన్న గణపతి పటం ముందు ఇరవై ఒక్క గరిక ఆకులను సమర్పించండి. ఈ రోజున గణపతికి గరిక ఆకులను సమర్పించడం వల్ల ఈ సంవత్సరం అంతా గణపతి అనుగ్రహం మీపై ఉంటుంది. గణపతి అనుగ్రహం మీపై ఉంటే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఇరవై ఒక్క యాలుకలను తీసుకుని వాటిని ఒక దారానికి గుచ్చి యాలుకల మాలను తయారు చేసి ఆ మాలను గణపతికి వెయ్యండి. ఇలా చేస్తే మీ అప్పుల సమస్యలు అన్నీ వెంటనే తీరిపోయి మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. మన హిందూ ధర్మంలో అక్షింతలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ జనవరి ఒకటవ తేదీ కొన్ని అక్షింతలను తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఆ అక్షింతలకు దైవశక్తి ఉంటుంది. పూజ అనంతరం ఆ అక్షింతలను మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన వేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఉండవు. అలాగే ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. కాబట్టి జనవరి ఒకటవ తేదీన ఒక కొబ్బరికాయను తీసుకుని ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఈ రోజున ఒక రూపాయి బిళ్ళను తీసుకుని దానికి పసుపు కుంకుమ రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈ సంవత్సరం అంతా డబ్బుకు లోటు ఉండదు. ఈ రోజున మీ ఇంటి ఈశాన్య దిశలో ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగించి దీపానికి నమస్కారం చేసుకుని ఓం లక్ష్మీ దేవియే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల మీ ఇల్లు డబ్బుతో నిండి ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపారాల్లో విజయాన్ని సాధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.